హలో అండి, హాయ్, అందరికీ నమస్తే. Welcome to kitchen and children channel. ఈరోజు రెసిపీ వచ్చేసి aviseginjala podi. ఈ aviseginjala podi అన్ని టిఫిన్లలోకి అంటే దోస లోకి, ఇడ్లీలోకి, ఉప్మాలోకి, చపాతీలోకి, పూరీలోకి, వేడి వేడి అన్నంలోకి, ఇలా దేనిలోకైనా కూడా వేసుకొని తింటే చాలా రుచిగా కూడా ఉంటుంది. మనం వేరే చట్నీ కానీ కూర కానీ చేయాల్సిన పని ఉండదు. నెలకు ఒక్కసారి ఇలా చేసి పెట్టుకుంటే అన్ని టిఫిన్లలోకి సరిపోతుంది. ఇంకెందుకు ఆలస్యం, వీడియో చూద్దాం పదండి. అందుకోసం నేను ఇక్కడ ఒక కప్పు అవిసె గింజలు, ఒక కప్పు కొబ్బరి, 3 కప్పుల కరివేపాకు, హాఫ్ కప్పు నువ్వుల్ని తీసుకున్నాను. ఒక ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ వేడయ్యాక ముందుగా మనం పక్కన తీసి పెట్టుకున్నటువంటి ఒక కప్పు అవిసె గింజల్ని వేసి బాగా వేయించుకోవాలి. ఈ అవిసె గింజలు ఇవన్నీ వేగేటప్పుడు మంటని ఎప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి వేయించితే అవిసె గింజలన్నీ మాడిపోతాయి. ఇప్పుడు ఒక కప్పు కొబ్బరిను వేసుకొని బాగా వేయించుకోవాలి. సిమ్లో పెట్టి మాత్రమే వేయించుకోవాలి. ఇప్పుడు అవి వేగిపోయాక 3 కప్స్ కరివేపాకును వేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడ ఎండు కరివేపాకును వేసుకుంటున్నాను. మీరు పచ్చి కరివేపాకు వేసుకున్న వాటిని బాగా కడిగి వాటర్ లేకుండా ఆరబెట్టి వేసుకోవాలి. వీటిని బాగా వేయించుకోవాలి. ఇలా మంటని ఎప్పుడు సిమ్లోనే పెట్టి వేయించుకోవాలి, లేదంటే ఇవి త్వరగా మాడిపోతాయి. చూడండి, ఇలా అన్నీ బాగా వేయించుకుంటూ ఉన్నాను. ఇవన్నీ వేగిపోయాక హాఫ్ కప్పు నువ్వుల్ని వేసుకోవాలి. నువ్వుల్ని కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. బాగా కలుపుకుంటూ వేయించుకుంటేనే ఇవి బాగా వేగుతాయి, లేదంటే మాడిపోతాయి. ఇప్పుడు పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును వేసుకోవాలి. ఈ అవిసె గింజల పొడి, అవిసె గింజలు మనకు ఒమేగా ఫ్యాట్ 3ని అందిస్తాయి. కరివేపాకు మన జుట్టుకి చాలా మంచిది, నువ్వులు కూడా చాలా మంచిది. ఇంకా ఇప్పుడు నేను 3 టేబుల్ స్పూన్ బెల్లం పొడిని వేస్తున్నాను. నా దగ్గర బెల్లం పొడి అవైలబుల్గా ఉంది కాబట్టి బెల్లం పొడిని వేస్తున్నాను. మీ దగ్గర బెల్లం పొడి లేకుంటే మన ఇంట్లో ఉండే బెల్లాన్ని నలగొట్టి కొంచెం వేసుకోవాలి. వాటిని బాగా కలుపుకొని వేయించుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వాటిని ఒక గిన్నెలోకి తీసి చల్లారబెట్టుకోవాలి. అంటే ఇలా మనం వేసిన కొబ్బరి కూడా మన హెల్త్కి చాలా మంచిది.
ఇలా అన్నింటితో ఒక పొడి చేసి పెట్టుకుంటే మన ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి. ఇంకా ఇప్పుడు అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక 15 ఒట్టిమిరపకాయల్ని వేసుకోవాలి. ఈ ఒట్టిమిరపకాయల్ని కూడా సిమ్లో పెట్టి వేయించుకోవాలి. వీటిని బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు ఒక గుప్పెడు పచ్చిశనగపప్పును వేసుకోవాలి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల జీలకర్రను వేసుకోవాలి. అవన్నీ వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ మెంతుల్ని వేసుకోవాలి. అవన్నీ వేగిపోయాక ఒక 20 వెల్లుల్లిని కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. వెల్లుల్లిని వేసిన ఒక నిమిషంకి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. లేదంటే వెల్లుల్లి స్మెల్ వేరుగా వస్తుంది. ఇలా అన్నింటినీ కలుపుకుంటూ వేయించుకున్న పక్కన పెట్టుకొని చల్లారబెట్టుకోవాలి. చిన్న మిక్సీ జార్లో మనం ఫస్ట్ ఎండుమిరపకాయల్ని వీటన్నింటినీ మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా అన్నింటినీ మిక్సీ పట్టుకోవాలి. వీటిలో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. నేను కల్లుప్పును వేస్తున్నాను. ఇంకా మిక్సీ పట్టాక చూడండి, ఇలా మెత్తగా చేసుకోవాలి. మరీ మెత్తగా పట్టదు కాబట్టి కొంచెం బరక బరకగానే పడుతుంది. ఇప్పుడు ముందుగా వేయించుకున్న అవిసె గింజలు, కరివేపాకు, నువ్వులు, కొబ్బరి ఉన్నాయి కదా, వాటిని మిక్సీ పట్టుకోవాలి. నేను 3 బ్యాచ్లుగా ఇక్కడ మిక్సీ పట్టుకున్నాను. చూడండి, ఇలా మెత్తగా, ఒకేసారి మెత్తగా అయిపోదు. వాటిని కొద్ది కొద్దిగా చూసుకుంటూ కలుపుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా. ఇంకా అన్ని బ్యాచ్లుగా పట్టుకున్నాక పొడి అంతా ఇలా ఉంది. చిన్న మిక్సీ జార్ అయితే బాగా పడుతుంది మిక్సీ. ఇంకా వీటిని బాగా కలుపుకోవాలి. మనం ముందుగా ఒట్టిమిరపకాయలు అవన్నీ పట్టాం కదా, వాటన్నింటినీ ఈ అవిసె గింజలు కరివేపాకు పొడిలోకి బాగా కలిసిపోయేటట్టుగా కలుపుకోవాలి. నాకు కొద్దిగా సాల్ట్ సరిపోలేదు, అందుకు మళ్ళీ ఇక్కడ సాల్ట్ను వేసి కలుపుతూ ఉన్నాను. ఈ సాల్ట్ను కూడా వేసి బాగా కలుపుకోవాలి. పొడి పొడిగా, ఉండలు లేకుండా పొడి పొడిగా కలుపుకోవాలి.
చూడండి, అంతా కలుపుకున్నాక ఇలా రెడీ అయిపోయింది మన అవిసె గింజల పొడి. ఈ అవిసె గింజల పొడి ఏ టిఫిన్లోకైనా వేడి వేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ అవిసె గింజల పొడి వేసుకొని తిన్నా అద్భుతంగా ఉంటుంది. ఇదే అండి ఇవాళ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని ఆదరించండి.